లో కర్రు బాగా ఎర్రగా కాల్చి వాత పెట్టారు. గ్రామ పంచాయతీ ఎన్నికల మాకు రెఫరెండం అన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై తొమ్మిది శాతం గ్రామ సర్పంచుల్ని గ్రామీణ ప్రాంతంలో ఉండే కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ప్రేమించి దీవించారు. ఇక ఇప్పుడు అంటున్నాడు మున్సిపాలిటీలట సెమీఫైనల్స్ అట. ఈ సెమీఫైనల్స్ లో అతను గెలుస్తుడట, గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చి అప్పుడు ఈ పోలీసు వాళ్ళని ఈ కలెక్టర్ని పేర్లు రాసుకొని ఎంటబడతాడట. ఒక్కసారి ముఖం అద్దంలో చూసుకో, ఒక్కసారి నువ్వు మంచం మీద పడుకొని ఆలోచిస్తే ఏ ఉద్దేశంతో మళ్ళీ నేను తిరిగి అధికారంలోకి వస్తానని ఎట్లా కలలు కంటున్నావో నీకే అర్థమైతుంది. నీ సెమీఫైనల్స్ ఆట మా భూపాలపల్లి మా అన్నున్నాడు, నువ్వు ఆడతావా నీ తొత్తులు ఆడతారా ఇక్కడ ఆడు, ఏం గెలుస్తావో చూద్దాం, అప్పుడు మాట్లాడతా. ఇది రెఫరెండమే. నువ్వు అన్నట్లు వ్యక్తిగతంగా నేను నీకు చెప్తున్నా, ఈ మున్సిపల్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి నా వ్యక్తిగతంగా ఇది రెఫరెండంగా ఛాలెంజ్ ఇస్తున్నా.